రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐపోలవరం మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు అధ్యక్షతన జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పళ్ళు, కూరగాయల ప్రదర్శన ఆయన ప్రారంభించారు. అనంతరం సభా వేదికపై అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ భాగ్యశ్రీ, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్లపూడి రాజేష్, చెల్లి అశోక్, టేకుమూడి లక్ష్మణరావు, ధూళిపూడి వెంకటరమణ, నాగిడి నాగేశ్వరరావు, సొసైటీ చైర్మన్ కేఎస్వి రాయపరాజు, వ్యవసాయ శాఖ అధికారులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా రైతు పక్షపాతిగానే ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన వెంటనే రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేయడం, అప్పులు బ్యాంకుల్లో కానీ వేరే ఈ సొసైటీల్లో కానీ ఉన్న అప్పులన్నీ కూడా రద్దు చేశారు. ఐదు ఐదు విడతల కింద సర్టిఫికేట్లు ఇచ్చి తీసుకోమన్నారు. అదే మూడు మూడు విడతలు
మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వై పథకాల ద్వారా మరి ప్రతి సంవత్సరం రైతు ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేయాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియ ఈ సమాజంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా.
అనుకున్నాను, నేను పంట పండించడం మానని ఎంత నష్టం వచ్చినా సరే అదే చేస్తారు. రైతు అప్పటి నుంచి పూర్వకాలం నుంచి ఇప్పుడు వరకు కూడా ఒకే రకంగా ఉన్నాడు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండులో భాగంగా ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. అన్ని పథకాల్లో కూడా అన్ని పథకాలు ముందుకెళ్తున్నాయి. రైతుల పథకం కూడా ఇప్పుడు రెండో విడత అయిపోయింది, ఇంకా మూడో విడత ఉంది. ఖచ్చితంగా చేస్తారు, రైతుల్ని ఆదుకుంటారు. మొన్న మొన్న రైతులందరూ రైతులందరూ మన ప్రాంతం కూడా అందరూ అందరూ అదృష్టవంతులు. ఎందుకంటే తుఫాను అక్కడితో ఆగింది, రాక రాకుండా దాని ఎఫెక్ట్ లేకుండా అవడం కూడా రైతులందరూ కూడా సంతోషిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాకు కొద్దిగా సంక్షోభంలో ఉన్నారు. ఒక పదిహేను రోజుల నుంచి కొద్దిగా మొత్తం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి పదిహేనుకి పద్నాలుగుకి వచ్చేసింది రేటు. సార్ ఎమ్మెల్యే గారు కూడా తెలుసు. కొద్దిగా రిప్రజెంటేషన్ పంపించవలసిందిగా అర్జెంటుగా రైతుల తరఫున కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ పెస్టిసైడ్స్ ఎరువుల్ని వాడకం తగ్గించినట్లయితేనే అందరూ.
ఐపోలవరం, ముమ్మిడివరం, కాట్రేనికోన, తాళ్ళరేవు, ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి ఇరవై మూడు వేల ఆరు వందల పన్నెండు మంది రైతులకు గాను పదిహేను కోట్ల నలభై మూడు లక్షల అమౌంట్ ఈరోజు జమ చేయడం జరుగుతుంది. ఈ జరుగుతుంది.
యథావిధిగా కొనసాగిస్తాం. ఇంకా మెరుగై మెరుగైన సంక్షేమం రైతులు మీరు ఎవరికి పంపించాలంటే అక్కడికి పంపించే ట్రాన్స్ఫర్ మీరు చేసే అవకాశం కూడా ఈ చెట్టు కిందనే వచ్చింది. అది సుపరిపాలన అని చెప్పి మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
మన గౌరవ శాసన
అందుకే ఆ సమస్య మన పరిష్కారం చేసే శక్తి వస్తుంది.
మన ఈ రైతన్న సేవలో Andhra Pradesh రాష్ట్ర రాష్ట్రం మన మంచి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ.
ప్రజాప్రతినిధులకు, అధికారులకు, వేదిక మీద ఉన్న రైతు సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ సిక్స్లో రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ప్రతి రైతు కుటుంబానికి వారి ఖాతాల్లో జమ చేస్తానని హామీ ఇవ్వటం, మొదటి విడతలో మన రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతు కుటుంబాలకి సుమారు మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో మొదటి విడత ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రైతు కుటుంబాలకి పదహారు కోట్ల నలభై మూడు లక్షలు వాళ్ళ ఖాతాల్లో జమ చేశాం. మళ్ళీ రెండో విడత ఐపోలవరం మండలం సంబంధించి ఆరు వేల నూట డెబ్బై తొమ్మిది మందికి నాలుగు కోట్ల పదకొండు రూపాయలు వారి ఖాతాల్లో ఈరోజు జమ చేయబోతున్నాం. అదేవిధంగా కాట్రేనికోన మండలానికి వచ్చినప్పటికీ ఐదు ఐదు వేల ఆరు వందల పదకొండు మందికి మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు జమ చేస్తున్నాం. తాళ్ళరేవు మండలానికి వచ్చినప్పటికీ నాలుగు వేల ముప్పై ఆరు మందికి రెండు కోట్ల డెబ్బై మూడు లక్షలు జమ చేయడం జరుగుతుంది. మరి ముమ్మిడివరం మండలానికి వచ్చినప్పటికీ ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది రైతులకి, రైతు కుటుంబాలకి నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు మరి వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మొత్తానికి ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మందికి పదిహేను కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు మరి ఈ కార్యక్రమం ద్వారా రైతన్నలకు ఇచ్చిన హామీ ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈరోజు మీ ఖాతాల్లోకి వేయబోతున్నారు. ఆ రోజు ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వస్తాం. ఈ సంక్షేమంలో ఇంత సంక్షేమంలో కూడా మరి ఇచ్చిన హామీలన్నీ కూడా పెద్ద ఎత్తున ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు కష్టపడి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి రైతుల కళలో మరి చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించే విధంగా ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి రైతు కుటుంబానికి కేంద్ర సాయం, కేంద్ర ప్రభుత్వ సాయం మూడు సార్లు మూడు రెండు ఆరు వేలు ఇస్తే మరి మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి మరి ఇంకొక విడత కూడా మరి తొందరలో రైతు కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి రైతులు చాలామంది మాట్లాడారు. ప్రధానంగా వ్యవసాయాన్ని కూడా మనం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎనిమిది సూత్రాలు కూడా మన సోదరి మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎక్కువగా ఎరువులు, పురుగు మందులు కొట్టడం వల్ల ఎక్కువగా క్యాన్సర్, షుగరు, బీపీ వ్యాధులు ఎక్కువగా మన రాష్ట్రంలో కనిపిస్తున్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ యూరియా వాడకాన్ని కూడా తగ్గించాలని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది. దాని నిమిత్తం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ప్రతి రైతు కూడా ప్రోత్సహించి ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరిస్తుంది. ప్రకృతి వ్యవసాయానికి కూడా ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ని అలాట్ చేయడం జరిగింది. దాన్ని.